మన సెల్వరాజన్ గారు నాలుగు పర్యాయాలు ఎంపీగా చేసి చనిపోవటం చాలా దురదృష్టకరం. ఇప్పుడు ప్రజెంట్ ఎంపీ, అలాగే ఇప్పుడు పోటీ చేస్తున్న ఎంపీ సడన్గా ఒత్తిడికి ఒత్తిడి కానీ మరి ఏ రీజన్స్ అయినా కానీ చనిపోయారు. ఆయన మరణం పట్ల కమ్యూనిస్ట్ పార్టీగా తీవ్ర దిగ్భ్రాంతిని తెలంగాణ కమ్యూనిస్ట్ పార్టీ తెలియజేస్తూ ఉంది. అలాగే ఆయన మరణంతో ఆ ఎన్నికలు కూడా ఆగి ఆ ఎన్నిక ఆగిపోతుంది. ఏదేమైనా ఆయన నాలుగు పర్యాయాలు ఎంపీ గెలవటం అనేది సామాన్యమైన విషయం కాదు. ఆయన మరణం టోటల్గా యావత్ భారత ప్రజలకు, ప్రత్యేకించి తెలంగాణ తమిళ తమిళనాడు ప్రజలకు, నాగపట్నం నియోజకవర్గ ప్రజలకు, అలాగే మొత్తం కమ్యూనిస్ట్ శ్రేణులకు కూడా ఇది ఒక షాకింగ్ వార్త. అది ఒక దిగ్భ్రాంతికరమైనటువంటి వార్త. దాన్ని తట్టుకుని తమిళనాడు పార్టీ ధైర్యంగా ఆయన మరణం నుంచి బయటపడాలని, ఆయన కుటుంబ సభ్యులకి పూర్తిగా సహాయ సహకారాలు అందించాలని నేను కోరుతూ తెలంగాణ.